Praise the Lord. Yesuku Sthuthi Keerthana Christian Gospel Musical Ministries తరపున మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని చదువుకొని కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథం నుంచి 128వ కీర్తన మొదటి రెండు వచనాలు చదువుకుందాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ. ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ. యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం. యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం. ఎడబాయని నీ కృప. చదవబడిన వాక్యం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. గమనించండి, ఈ లోకంలో ప్రతి ఒక్కరూ ధనాన్ని సంపాదించుకోవాలని, ఆస్తిని సంపాదించుకోవాలని, ఈ లోకంలో సర్వ సుఖాలు అనుభవించాలని ప్రయత్నం చేయని మానవుడు అంటూ ఉండడు. ఒకవేళ ప్రయత్నం చేయలేదు అని అంటే వారు సోమరులైనా ఉండాలి, వారు ఇతరుల మీద ఆధారపడి జీవించేవారైనా ఉండాలి. అయితే ఇక్కడ దేవుని వాక్యంలో మనకు సెలవిచ్చింది ఏంటంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారు ధన్యులు. ఇది జాగ్రత్తగా గమనించాలి. ఎవరంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన ఏ త్రోవను, ఏ మార్గాన్ని మనకు చూపించాడో దాంట్లో నడిస్తే ఆ నడిచిన వారు ధన్యులు. ఇప్పుడు వారికి ఏ మేలు జరుగుతుందంటే నిశ్చయముగా వారు వారి చేతుల కష్టాన్ని అనుభవిస్తారు. గమనించండి, ఈరోజు నేను ఒక రోజు ఉదయం నుంచి సాయంత్రం 6 గంటల వరకు, తెల్లవారు 6 నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఎంతో కష్టపడి మరి పనిచేసి కొంత ధనాన్ని కూలిగా సంపాదించాడు అనుకోండి. వారిచ్చిన ధనాన్ని నేను జోబులో పెట్టుకుని వెళుతూ ఉన్నాను.
మరి నేను చాలా మంది జనాల మధ్యలో తిరుగుతూ ఉన్నాను. మరి ఏదో కొనుక్కోవాలని వెళుతూ ఉండగా ఆ డబ్బులు నాకు తెలియకుండా ఎవరన్నా తీసుకొని ఉండొచ్చు, లేకపోతే పడిపోయింది అనుకోండి. ఇప్పుడు నేను తీరా చూసి ఆ సామాను కొనాలని వెళ్ళినప్పుడు, వస్తువులు కొనాలని వెళ్ళినప్పుడు చూస్తే ఆ డబ్బులు లేవు. ఇప్పుడు డబ్బులు లేక నేను వస్తువులు కొనలేకపోతున్నాను. అయితే ఈ డబ్బులు ఎవరికో దొరికే, లేకపోతే ఎవరికో దొంగతనం చేశాడు. నా కష్టము ఇది, నా కష్టార్జితం, అయితే నేను దీన్ని అనుభవించలేకపోతాను. దీన్ని ఆ దొరికిన వాడు లేదా దొంగతనం చేసిన వాడు అనుభవిస్తున్నాడు. గమనించండి, మనం ఈ లోకంలో ఎంతగా కష్టపడి సంపాదించినా ఒకవేళ దాన్ని మనం అనుభవించలేకపోతున్నామేమో. ఉదాహరణకు నాకు తెలిసిన ఒక సంఘటన చెప్తాను. ఒక ఉపాధ్యాయుడు, మాకు తెలిసిన ఉపాధ్యాయుడు, మరి పదవి విరమణ సందర్భంగా మేము కొంచెం క్లోజ్గా ఆయనతో మాట్లాడేవాళ్ళం. ఆయనతో మాట్లాడుతుంటే ఆయన ఒక మాట అన్నాడు, ఇంకేముందయ్యా, రిటైర్డ్ అయిపోయాను, ఆ రిటైర్డ్ అయిపోయి వచ్చే డబ్బులతో నేను మంచి ఒక కారు కొనుక్కొని, మంచి ఇల్లు కొనుక్కొని జీవితాన్ని బాగా ఎంజాయ్ చేయాలని అనుకుంటున్నానని మాతో చెప్పాడు. గమనించండి, రిటైర్డ్ అయిన రోజు మరుసటి వారం లోపల ఆయన మరణించాడు. ఆయన కష్టార్జితంలో రావాల్సిన డబ్బులు ఏది తిరిగి రాలా, ఆయన అనుభవించలేకపోయాడు. గమనించండి, కష్టార్జితాన్ని అనుభవించలేకపోవడం. అందుకే క్రైస్తవ విశ్వాసులమైన మనకు దేవుడిస్తున్న మాట, నీ కష్టార్జితాన్ని నువ్వు అనుభవించాలంటే మొదట యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడవాలి. గమనించండి, మన బైబిల్ గ్రంథం లూకా సువార్త మరి 24, లూకా సువార్త 12వ అధ్యాయంలో మరి 19-20 వచనాల్లో మనకు ఒక చరిత్ర కనబడుతుంది. ఒక ధనవంతుడు పంట వేశాడు, విస్తారంగా పంట పండింది. అప్పుడు తనతోనే తాను అనుకుంటాడు, ఆహా, నాకు అనేక సంవత్సరములకు సరిపడిన పంట పండింది, నా చిన్న కొట్లు నా పాత కొట్లు తీసివేసి వాటిల్లో కొత్త కొట్లు కట్టించి ధాన్యమునంతా దానిలో నింపుతాను. అప్పుడు అనుకుంటానన్నమాట, నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము అని నేను అనుకుంటాను అని అంటుండగానే దేవుని వాక్కు ఆయనకు ప్రత్యక్షమై, వెర్రివాడా, ఈ రాత్రికే నీ ప్రాణం అడుగుతున్నాను, మరి నీవు సంపాదించినంత ఎవరి తరమగును, అది ఎవరి దగును? కష్టం వాడిది, సంపాదించుకున్నాడు, కానీ వాడు తినలేకపోతున్నాడు. ఇదే మనం క్రైస్తవులుగా మనం నేర్చుకోవాల్సిన సత్యం. ఎందుకు ఆ ధనవంతుడు తినలేకపోయాడు? తన చేతుల కష్టార్జితాన్ని ఎందుకు తినలేకపోయాడంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక మాట అంటాడు, దేవుని కొరకే కాక తన కోసమే ధనవంతుడయ్యే వారి పరిస్థితి ఇలాగే ఉంటుంది అంటాడు. దేవుని కోసమే అంటే దేవుడు మనం బిడ్డ తింటాడనే? దేవుడు మన నుంచి ఆశించేది దశమ భాగం మాత్రమే.
అది కూడా ఆయన తిరిగి మనల్ని దీవించడానికి. ఈ లోకంలో చాలా మంది దేవునికి ఇవ్వడానికి ఇబ్బంది పడతారు. దేవునికి దశంభాగం అంటే ఎందుకు ఇవ్వాలి అని ప్రశ్నించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఏమేమి ఇచ్చిన దశంభాగం దేవుడు తింటాడా, ఈ లోకం మనుషులే కదా అనే ఉద్దేశం కూడా చాలా మందికి ఉంది. గమనించండి, ఒక వ్యక్తి తన చేతుల కష్టార్జితాన్ని అనుభవించలేకపోతున్నాడంటే వాడు దేవుడు నిర్ణయించిన మార్గంలో లేడు అని అర్థం చేసుకోవాలి. ఒక చరిత్ర చదువుదాం. ఆది కాండం 26వ అధ్యాయంలో మనకు ఇస్సాకు కనబడతాడు. ఇస్సాకు జీవితంలో దేవుడు చేసిన ఒక గొప్ప కార్యం మనం ఇక్కడ విందాం. చూడండి, 26వ అధ్యాయం చదువుతున్నాను. అబ్రాహాము దినములలో వచ్చిన మొదటి కరువు గాక మరి ఒక కరువు ఆ దేశములో వచ్చెను. అబ్రాహాము కాలంలో కాక మరొక కరువు కూడా వచ్చింది ఇస్సాకు కాలంలో. ఆ కాలంలో మరి గెరారు దేశంలో ఆయన ఉన్నాడు. ఆ ప్రాంతం అంతా కరువుతో నిండి ఉంది. అయితే మరి ఇస్సాకు ఈ దేశాన్ని విడిచి వేరే ప్రాంతం వెళ్ళిపోవాలనుకున్నాడు, ఎందుకంటే కరువు ఉంది కాబట్టి. కానీ దేవుడైన యెహోవా అతనికి ఒక మార్గాన్ని చూపించాడు. నో, నువ్వెక్కడికి వెళ్ళొద్దు, నేను చెప్పే వరకు నువ్వు ఇక్కడే ఉండు, నువ్వు ఈ దేశంలోనే పరవాసివై ఉండు, నేను నీకు తోడై నేను నిన్ను దీవిస్తాను, నువ్వెక్కడికి వెళ్ళకూడదు అని ఎప్పుడైతే ఆయన ఒక మార్గాన్ని చూపించాడో వెంటనే దేవుని మాటకు లోబడ్డాడు. ఇస్సాకు దేవుని మాటకు లోబడి ఆ కరువున్న ఆ దేశంలో నివాసం చేస్తున్నాడు. చూడండి, మరొక వచనం చదువుతాను. ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. ఆ దేశం అంతా కరువు ఉంది, ఆ దేశం కరువులో ఉంది. ప్రజలు వ్యవసాయం చేసినా పంట రాదు, అందుకని ఎవరు వ్యవసాయం చేయరు. కొందరు ధైర్యం చేసి చేసినా ఒకవేళ పంట రాకపోతే ఏం చేస్తారంటే ఆ పంట ఎండిపోతుంటే చూసి మరి ఆ పంటను పశువులకు వదిలేస్తారు మేత కోసం. అయితే ఇక్కడ ఆ కరువు కాలంలో కూడా పంట వేసి మరి ఇస్సాకు నూరంతల ఫలం పొందాడంట. కారణం ఏంటంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, దేవుడు ఆయనకు ఏ మార్గాన్ని నిర్దేశించాడో ఆ మార్గంలో ఉన్నాడు కాబట్టి తన కష్టార్జితాన్ని తను తింటూ తన తరాలకు కూడా ఆ కష్టార్జితాన్ని ఎత్తిపెట్టాడు. అంతగా దేవుడు దీవించాడు ఇస్సాకుని. అందుకే ఇస్సాకు ఆ దేశంలోనే గొప్పవాడైపోయాడు. ఆ ప్రాంతం వారి ప్రజలకు, ఫిలిష్తీయులకు ఇస్సాకును చూసినప్పుడు అసూయ కలిగిందంట, ఒకవైపు భయం కలిగిందంట. ఇంత గొప్పవాడైపోయాడు, దేవుడు దీవించేస్తాడు. దేవుడు ఊరికేనే దీవించలే, దేవుడు ఏ మాట చెప్తే ఆ మాట విన్నాడు కాబట్టి దేవుడు దీవించాడు. మరి ఈ రోజుల్లో మనం కష్టార్జితాన్ని అనుభవించలేకపోవడం కారణం ఏంది?
మరి ఇస్సాకు గురించి మీకు ఇంకొక విషయం చెప్తాను. ఇస్సాకు రిబ్కాను వివాహం ఆడక ముందు ఆమె మరి వస్తూ ఉండగా ఈయన పొలంలో ఉన్నాడు. మరి ఆమె ఒంటి దిగి ఆయన అడిగింది, అయ్యా ఆయన ఎవరు, మరి మనల్ని ఎదుర్కోవడానికి వస్తున్నాడు, ఆయన ఎవరంటే ఆయనేనమ్మా నా యజమానుడైన అబ్రహాము కుమారుడైన ఇస్సాకు, నీకు కాబోయే భర్త అని చెప్పగానే ఆమె ముసుగేసుకుందంట. మరి అక్కడ చదివితే ఇస్సాకు మరి ఆ పొలంలోకి ఎందుకు వచ్చాడంటే ఆయన ధ్యానించడానికి వచ్చాడంట. ప్రతి సాయంత్రము ఆయనకి బహుశా పొలంలో వెళ్ళి దేవునితో ధ్యానం చేయడం అలవాటేమో, ఆయన ధ్యానించుటకు వెళ్ళాడు. యెహోవా చూపిన మార్గం, దేవుని యొక్క మార్గంలో మనం నడిస్తే మన చేతుల కష్టార్జితం మనమే తింటాం. మన చేతుల కష్టార్జితం అది మన కుటుంబాలకు ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. నీవు నేను దేవుడు మనకు ఏ మార్గాన్ని చూపిస్తాడో ఆ మార్గాన్ని అనుసరి. అందుకే అన్నాడు ఒక మాట, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితమును నీవు అనుభవించదువు, అనుభవిస్తున్నావు కాబట్టి నీవు ధన్యుడవు. ఆ కష్టార్జితాన్ని మనం అనుభవిస్తే మనం ధన్యులము, మనకు మేలు కలుగుతుంది, మన కుటుంబాలకు మేలు కలుగుతుంది. దేవుని వాక్యము తూచా తప్పకుండా పాటిస్తే అది ఖచ్చితంగా నెరవేర్చబడుతుంది. దేవుని వాక్యం నెరవేర్చకుండా పడే సమస్యే లేదు. దేవుని వాక్యం నెరవేర్చబడుతుంది. అది మనల్ని ఆశీర్వాదకరంగా నడిపిస్తుంది, మంచి మార్గంలో నడిపిస్తుంది. అట్టి కృప దేవుడు మనకు దయచేసి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు వందనాలయ్యా. ఇప్పుడు చెప్పబడిన వాక్యాన్ని మీరు దీవించండి. ఎవరైతే ఈ వాక్యం వింటూ ఉన్నారో ఆ బిడ్డలతో మీరు మాట్లాడండి. అయా, మేము మా కష్టార్జితాన్ని, మా చేతుల కష్టార్జితాన్ని మేము అనుభవించడానికి మీరు మార్గాలు తెరవండి, కృప చూపించండి. అటువంటి మార్గాన్ని మీరు మాకు తెలిపినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ఈ వాక్యమును వింటున్న ప్రతి బిడ్డను దీవించండి. అలాగే నాయన, ఈ దినాన ప్రభు ఎవరైతే పుట్టినరోజు పండుగలు జరుపుకున్నారో, వివాహ దినాలు జరుపుకున్నారో, ఎవరైతే సంతోష కార్యాలు వారి కుటుంబాల్లో జరుగుతున్నాయో ఆ కార్యాలను బట్టి వారిని దీవించండి, ఆశీర్వదించండి. ఎవరైతే శ్రమలో, దుఃఖంలో, చింతలో ఉన్నారో అటు బిడ్డలకు ఓదార్పును దయచేసి ఈ వాక్యం ద్వారా మీరు మాట్లాడమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.